కాకుండా అటు బంగాళాఖాతంలో, ఇటు అరేబియా మహాసముద్రంలో రెండు దిక్కుల నుండి ఒక దిక్కు అల్పపీడనం, ఒక దిక్కు తుఫాన్ ఏర్పడడం జరిగింది. కాబట్టి విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. ఎక్కడైనా కాలువలు, తర్వాత ఒర్రెలు, ఇవి చిన్నయని మనం ఎప్పుడూ అనుకోవద్దు. దయచేసి అవి కొండల మీద నుండి కానీ, వాలు ప్రాంతాల నుండి కానీ నీళ్లు విపరీతంగా వచ్చి మనల్ని తీసుకుపోయే ప్రమాదం, అంటే కొట్టుకునే పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలందరికీ నా తరఫున, మరి పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, పంట పొలాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలని కోరుతున్నా. దాదాపుగా పొలాలకు పోకుంటేనే మంచిది. తర్వాత ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా ఆ ప్రాంతంలో కాలువలు, నదులు లేని ఊర్లకు మాత్రమే మీరు పోవాలని రిక్వెస్ట్ చేస్తున్నా. మూడో పాయింట్ ఏంటంటే, పాత ఇళ్లలో కూలిపోయే అవకాశం ఉంది అని మీరు సస్పెక్ట్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇంట్లో ఉండకండి. ఒకవేళ విపరీతమైన ఇబ్బంది అట్లా ఏర్పడితే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, లేదా లోకల్ ఆఫీసర్స్కి తెలియజేస్తే మిమ్మల్ని సురక్షిత ప్రాంతానికి కూడా షిఫ్ట్ చేసడానికి మేమంతా సంసిద్ధులమై ఉన్నాం. ప్రతి స్టేషన్లో ఎస్ఐ తన సిబ్బంది వాళ్ళందరికీ కూడా ముందు జాగ్రత్త చర్యలు చెప్పడం జరిగింది. వారందరూ మిమ్మల్ని రక్షించేందుకు 24/7 రెడీగా ఉన్నారు. వాహనాలు సిద్ధంగా ఉన్నాయి, వ్యక్తులు సిద్ధంగా ఉన్నారు, ఎక్విప్మెంట్ సిద్ధంగా ఉంది, కమ్యూనిటీ హాల్స్ సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా వారు కూడా తగిన చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు దయచేసి డయల్ 100 అన్న చేయండి, లేదా కన్సర్న్డ్ సంబంధిత ఎస్ఐకైనా ఫోన్ చేసి మీ యొక్క కష్టాన్ని తెలియజేయండి. వెంటనే ఇమీడియట్గా మేము వచ్చి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి పనిచేస్తాం. మూడో పాయింట్ ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో విద్యుత్ స్తంభాలను ముట్టుకోవద్దు, కరెంటు వైర్లు ఉన్న దగ్గరికి వెళ్ళద్దు. అవి కరెంట్ పాస్ అవుతుందో లేదో తెలియక మనకు వాటిని ముట్టుకుంటే చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎలక్ట్రిసిటీ వ్యవహారాలు ఎక్కడైతే జరుగుతున్నాయో, ఎలక్ట్రిసిటీ పోల్స్ కానీ లేదా తీగలు కానీ ఉన్న దగ్గరికి పోరాదు, ముట్టుకోరాదు. తర్వాత మీ జంతువుల పట్ల కూడా మీరు జాగ్రత్త వహించండి. ఆవులు, గేదెలు ఎక్కడైతే ఉన్నాయో అవి నీటి దగ్గరికి తీసుకోకండి. వాటిని చక్కగా అంటే ప్రొటెక్టెడ్ ప్లేసెస్లో వాటిని, రక్షితమైన ప్రాంతాలలో వాటిని ఉంచాలని కోరుతున్నాను. అంతేకాకుండా మీరు మస్కూరి చెప్పడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో టామ్ టామ్ వేయించడం జరుగుతుంది. అన్ని రకాల రక్షణ పనులు ఏవైతే చేయాల్సిందో అవన్నీ చేపడతామని మీకు 24/7 అంటే 24 గంటలు ఈ వర్షాకాలం తీరే వరకు, అంటే ఈ వర్షాలు ఈ తుఫాను తగ్గే వరకు మీ సేవలో ఉంటామని తెలియజేస్తున్నా. Thank you. Media ప్రజలు, మీడియా వాళ్ళని కూడా కోరుకునేది ఏంటంటే, మీరు దీని గురించి వైడ్గా పబ్లిసిటీ ఇవ్వండి, ప్రజలందరికీ రీచ్ అయ్యేటట్టుగా చేయండి. అయితే చేయడం వల్ల మనం ఎవరికి నష్టం చేయలేకుండా మనం వాళ్ళని జాగ్రత్తగా పెట్టుకున్నట్టు అవుతుంది. Thank you.
Sir, emergency
number మనకు మళ్ళీ ఒక టోల్ ఫ్రీ నంబరు పెట్టడం కంటే సింపుల్గా డయల్ 100, 100 నంబర్ డయల్ చేయండి. ఇమ్మీడియట్గా మేము వచ్చి వాడతాం. మా దగ్గర ఎక్విప్మెంట్ ఉంది, అంటే తాళ్ళు కానీ టార్చ్ లైట్లు కానీ అవన్నీ సిద్ధంగా ఉన్నాం. ఇంకా ఏమన్నా ఫర్దర్గా అవసరం అంటే మనం కలెక్టర్ గారు సహాయం తీసుకొని, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా సహాయం తీసుకొని కూడా చేస్తాం. అంతేకాకుండా ఈ దూరాల ప్రాజెక్టు దగ్గరికి విజిటింగ్ అని పోవడం ఇవన్నీ కొద్దిగా చేయకండి దయచేసి ఒక 2-3 డేస్. అదే కాకుండా పొలానికి పోతున్నప్పుడు చిన్న కాలువలు ఉన్నాయని చెప్పి దాటడానికి ప్రయత్నం చేస్తారు. అవి చిన్న కాలువలు ఎంత లోతుందో తెలియదు, అది కయ్య అంటే దాన్ని నేలను కోసుతుంది ఈ వర్ష ఈ స్పీడ్కు. కాబట్టి ఆ కోసిన ప్రాంతాల్లో మనం అడుగు పడితే మనకు గ్రిప్ దొరకదు, కొట్టుకుపోవాల్సి వస్తుంది. అందుకోసం ఆ ఒర్రెలు కానీ, కాలువలు కానీ, పిల్ల కాలువలు కానీ దాటకండి. అవి దయచేసి అవి అర్థం చేసుకోండి.
పట్టణంలో
మొన్న కూడా వరదలు వచ్చినప్పుడు ఒక లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ గోపాల్, మన శ్రీరంగపూర్ను పెబ్బేరు దారులు కూడా కొట్టుకుపోయింది. కొట్టుకుపోతే ఇమీడియట్గా మనము బ్యారికేడ్లు అరేంజ్ చేయడం జరిగింది. కానీ కొన్ని లోతు అంటే లోతైన ప్లేసెస్లో ముళ్ళ కంపలు వేయడం జరిగింది, సైనేజెస్ పెట్టడం జరిగింది, కానిస్టేబుల్లను అక్కడ బందోబస్తుకు ఉంచడం జరిగింది, ఎవరు పోకుండా చూసుకోవడం జరిగింది. అదే రకంగా ఇక్కడ కూడా ఏదైతే చెరువులు ఉన్నాయో అక్కడ మనం అలర్ట్ చేస్తాము, వెహికల్ బ్యారికేడ్లు పెట్టడం జరుగుతుంది, ఎవరు పోకుండా కూడా చూసుకుంటాం.